హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన కర్నూలులో రాజ్ థియేటర్ దగ్గర ఉన్నాము. నాగార్జున ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన దగ్గర ఉన్నాడు అన్న. అన్నతో మాట్లాడదాం మూవీ ఎలా ఉందో.
ముందుగా కర్నూలు ప్రజలకు, అక్కినేని అభిమానులకు అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. గత మూడేళ్ల నుంచి సంక్రాంతి మొగోడు ఎవరు అంటే ఓన్లీ ఒక కింగ్ నాగార్జున మాత్రమే. ఎటువంటి రికార్డులకైనా దారి చూపించింది నాగార్జునే. ఎంతో మంది డైరెక్టర్లకు ప్రాణం ఇచ్చింది కూడా నాగార్జున గారే. అటువంటి నాగార్జున సంక్రాంతి బరిలో నిలబడి ఛాలెంజ్ గా తీసుకొని సినిమా డేటు ఎన్నికి పోకుండా ఈ చిత్రం విడుదల చేసి అభిమానులకు ఎంతో సంతోషం.
చెక్ చేసుకోవాలి, వాయిస్ వస్తున్నా లేని వచ్చి కూడా ఇంకా మనం గుడిగుంట గుడిరంగి ఇచ్చినట్టుంటుంది.
సంక్రాంతి పండుగ అంటే మళ్ళీ మళ్ళీ గుర్తుండేటట్లుగా మా అభిమానులకు చాలా సంతోషాన్ని కలిగించినాడు.
జనరల్ వాయిస్ కూడా రాలే అంటే నువ్వు మైక్ పెట్టలే, అది సగం పిండి పెట్టింటావు.
అట్టిట సీన్లు కాదు, ఒక రెండు మూడు సీన్లు చూస్తే అసలు నాగార్జున
ఇది ఎప్పటికైనా దీంట్లో ఇలా పెట్టి ప్రెస్ చేయాల. నువ్వు ఇట్లా సగంలో పెట్టి వదిలేసింటావు.
గూస్ బాంబ్సే ఉంటాయి, ఆ విధంగా ఉంది.
ఇది ఇట్లా దీనికి ఇట్లా ప్రెస్ చేసి ఒత్తితే వస్తుంది.
అసలు తగ్గేదే లేదు.
నేను జనరల్ వాయిస్ కూడా తీసుకున్నాను.
నేను
ఆగండి.
ప్రెస్ చేయాల,
అరవై ఏళ్ళు వచ్చినా గానీ ఫైట్ సీన్స్ లో సాంగ్స్ ఎట్లున్నా
చెక్ చేసుకోవాలి కదా బాబు.
దాదాపు లో బడ్జెట్ లో తీసే సినిమా ఏ ఏ రోజు కూడా వంద కోట్లు రెండు వందల కోట్లతో సినిమా తీయడు.
ఇంత కష్టపడి తీసుకుంటే కూడా నువ్వు
కొత్త డైరెక్టర్లకే అవకాశం ఇచ్చి వంద కోట్లు మూడు వందల
అది కూడా వంద కోట్లు.
సినీ ఇండస్ట్రీలో కింగ్ ఎవరు అంటే ఒక ఓన్లీ అక్కినేని నాగార్జున తప్ప ఎవడులే.
అదే విషయంగా ఏం చేస్తావు?
బా బాబులకే బాబు ఎవరు అంటే కింగ్ అక్కినేని నాగార్జునే. ఇండస్ట్రీకి ఎవరు లేరు. చుక్కల్లో చంద్రుడు ఎవరు అంటే ఒక అక్కినేని నాగార్జున.
హలో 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 తీసుకో.
అక్కినేని అభిమానులకు సంక్రాంతి పండగ ఏదిరా అంటే నా సామి రంగ చిత్రమే.
వచ్చిందా? దొబ్బిందా?
అన్న అక్కినేని వంశం బాబా ఏ మూవీ అని అరవై ఏళ్ళు దాటినా అలాంటి సినిమా తీయాలంటే ఎంతో ఎంతో అభిమానులకి అదృష్టం చేస్తుంది.
నువ్వు ఏం చేసావు? ఆడియో సెట్టింగ్స్ దొబ్బినావా?
జై అక్కినేని, జై అన్న.
అంటే ఇది వచ్చినా కొనుక్కున్నావు నువ్వు.
అరవై ఏళ్ళు దాటిన లవ్ సీన్ ఏంది, ఆ రొమాన్స్ అక్కినేని అంటే అలా ఉంటది. జై అక్కినేని, జై అక్కినేని.
ఇది అక్కినేని ఆరంభం.
ఒక్క నిమిషం.
ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అక్కినేని ఆరంభం.
యాడకి అది కొట్టుకుంటా లేదు, కనెక్ట్ కాలే అని.
నా సామి రంగా నుంచి నాగార్జున గారు అక్కినేని వారసులకు దారి చూపించారు. ఈ సంవత్సరం బాగా చేసిన తండేల్తో పాన్ ఇండియా మూవీ వచ్చి చరిత్రలు సృష్టిస్తాడు. ఇప్పుడు మా కింగ్ నా సామి రంగతో సంక్రాంతి బరిలో నిలిచి బ్లాక్ బస్టర్ కొట్టాడు.
కొట్టాడు.
ఇప్పుడు కలెక్షన్లకి దారి నా సామి రంగా. మళ్ళీ రేపు తండేల్ అఖిల్.
తగ్గం తగ్గం అసలు తగ్గము మేము, ఒకటి కాపీ కొట్టాం మేము.
అయిపోయిందా? అయిపోయిందా?
దా దా దా.